Biology practice bits. First question, ఈ క్రింది వానిలో సరికాని దాన్ని గుర్తించండి. ఫోర్త్ ఆప్షన్ రాంగ్. పచ్చ చుక్కనే తారక అంటారు, ఇది రాంగ్ ఆన్సర్. పచ్చ చుక్కని పోవియా అంటారు లేదా మేక్యులా అంటారు. ఫోర్త్ ఆప్షన్ రాంగ్. మిగిలినవి కూడా సరైనవే. నేత్రపటలంలో దండాలు, శంకులు అనే కణాలు ఉంటాయి. అదేవిధంగా దృష్టి జ్ఞానం లేనిది అందచొక్క అంటారు. అదేవిధంగా మంచి దృష్టి జ్ఞానం కలిగినది పచ్చ చుక్క. ఫోర్త్ ఆప్షన్ మాత్రం రాంగ్. నెక్స్ట్ క్వశ్చన్, వేర్లు నేలలోనికి చొచ్చుకుపోవడానికి, నేలలోని పోషక పదార్థాలను వేగంగా శోషించుకోవడానికి ఉపయోగపడే మొక్కలకు కావలసిన పోషక పదార్థం క్రింది వానిలో. ఫాస్ఫరస్, దీనినే భాస్వరము అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, కొత్త ఆకులు పుష్పాలు వేగంగా రావడానికి ఉపయోగపడే పోషక పదార్థం క్రింది వానిలో. నత్రజని. నెక్స్ట్ క్వశ్చన్, క్రిమికీటకాల నుండి రోగనిరోధక శక్తిని పెంపొందించడము, వాసన, రంగు, రుచి వంటివి పెంచడం కోసం మొక్కలకు ఉపయోగపడే పోషక పదార్థం క్రింది వానిలో. పొటాషియం ఉపయోగిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, చేపల్లో ఉండే గుండు గదుల సంఖ్య రెండు. చేపల్లో ఉండే గుండు గదుల సంఖ్య ఎంతంటే రెండు. ఇవి శీతల రక్తజీవులు చేపలనేవి. నెక్స్ట్ క్వశ్చన్, మొసలిలో ఉండే గుండు గదుల సంఖ్య నాలుగు. మొసలు అనేది సరీసృపం. యాక్చువల్గా సరీసృపాల్లో ఉండే గుండు గదుల సంఖ్య ఎంతంటే మూడు ఉంటాయి సరీసృపాల్లో గుండు గదులు. మొసలకు మాత్రం నాలుగు ఉంటాయి అన్నమాట. మొసలికి మినహాయింపు. సరీసృపాల్లో ఉండే గుండు గదుల సంఖ్య ఎంతంటే మూడు. అందులో మొసలికి మినహాయింపు ఉంది. మొసలికి ఉండే గుండు గదుల సంఖ్య ఎంతంటే నాలుగు. మొసలి సరీసృపం అయినప్పటికీ. ఈ సరీసృపాలు అనేవి ఏంటంటే గుడ్లు పెడతాయి. వీటి యొక్క చర్మం ఏంటంటే పొడిగా ఉంటుంది. అదేవిధంగా చర్మం అనేది పొలుసులతో నిండి ఉంటుంది అనమాట సరీసృపాల యొక్క చర్మం అనేది.
అదేవిధంగా ఈ సరీసృపాలు అనేవి ఏంటంటే శీతల రక్త జీవులు సరీసృపాలు అనేవి. నెక్స్ట్ క్వశ్చన్, పక్షుల్లో ఉండే గుండు గదుల సంఖ్య నాలుగు ఉంటాయి. పక్షుల్లో ఉండే గుండు గదుల సంఖ్య ఎంత అంటే నాలుగు. ఈ పక్షుల యొక్క శరీరం ఏంటంటే మొత్తం ఈకలతో నిండి ఉంటుంది. కాళ్ళకి గోళ్ళు ఉంటాయి, అదేవిధంగా రెక్కలు ఉంటాయి. ఈ పక్షులు అనేవి ఏంటంటే ఉష్ణ రక్త జీవులు అనమాట పక్షులన్నీ కూడా. నెక్స్ట్ క్వశ్చన్, ఉభయచరాల్లో ఉండే గుండె గదుల సంఖ్య మూడు గదులు ఉంటాయి ఉభయచరాల్లో. కప్పలో గుండె గదుల సంఖ్య ఎంత అంటే మూడు కప్పలో. ఈ ఉభయచరాలు అనేవి ఏంటంటే శీతల రక్త జీవులు. అదేవిధంగా ఫ్రెండ్స్ క్షీరదాల్లో ఉండే గుండె గదుల సంఖ్యను కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్ ఆన్సర్ను. Thank you.